Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనము. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. Isaiah chapter 43 verse 1. But now thus saith the Lord that created thee, O Jacob, and that formed thee, O Israel, fear not, for I have redeemed thee, I have called thee by the name, thou art mine. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు యాకోబు, నేను నిన్ను సృజించి ఉన్నాను, నిన్ను నిర్మించి ఉన్నాను, నువ్వు భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నానని యాకోబుకు, అలాగే యాకోబు పేరును పట్టి వచ్చేటువంటి ఇస్రాయేల్ జనాంగం అంతటికీ ఒక గొప్ప భరోసా ఇస్తున్నారు, ధైర్యాన్ని ఇస్తున్నారు. ఈరోజు వాక్యం వింటున్న మీ అందరి జీవితాలకు దేవుడు ఇటువంటి వాగ్దానమునే ఇచ్చి ఉన్నారు. మీ అందరూ కూడా ఈ వాగ్దానం బట్టి ధైర్యము తెచ్చుకుందరుగాక. మీరు దేవుని సొత్తు అని మరలా మరలా గుర్తుంచుకోనండి. పేరు పెట్టు పిలుచువాడు ఆయన ఆకాశమును అంతరిక్షమును కలగజేసి అండి ప్రతి ఒక్క నక్షత్రమును అంట పేరు పెట్టి పిలుస్తున్నారట. ప్రతి నక్షత్రమును పిలిచే, పేరు పెట్టి పిలిచే దేవుడికి తన స్వరూపంలో చేసుకున్న నిన్ను పేరు పెట్టి పిలుచువాడు. నక్షత్రముల కంటే, అనేకమైన పక్షుల కంటే నువ్వు ఎంతో శ్రేష్టమైన వాడివి దేవుడికి. అందుకే ఆయన స్వరూపమును మనకి ఇచ్చి ఉన్నారు. ఆయన రక్తమును మనకిచ్చి మనల్ని కొన్నాడు పాపపు దాస్యము నుండి. మనల్ని క్రయధనముగా తన ప్రాణమునిచ్చి విమోచించి ఉన్నాడు. అయితే ప్రభువారు యాకోబును అంతగా ప్రేమించడానికి కారణమేంటి? యాకోబు అనగానే అందరికీ గుర్తొచ్చేది మోసం కదండి. అన్నను మోసం చేసి తన తండ్రి దగ్గర ఆశీర్వాదాలన్నీ కొట్టేశాడు. యాకోబు అలా ఇల్లు విడిచి పారిపోయి అంతగా తన మామ చేతిలో మోసపోయినందుకు చాలా మంది మోసగాడికి మోసమే జరిగింది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే దేవుడు తనకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తన బలముతో తన శక్తితో సాధించుకోవాలని చూశాడు. కానీ మాట ఇచ్చిన వారు నరమాత్రుడు కాడని, ఆయన నెరవేర్చుటకు సమర్థుడని, ఆయన మరచిపోడని యాకోబు గ్రహించలేకపోయాడు.
తన తల్లి కూడా ఆ విధంగా ఆయనకు చెప్పలేకపోయింది. ఈ ఆశీర్వాదాలు నీవే, దేవుడు నువ్వు పుట్టకముందే వాగ్దానం ఇచ్చాడు అని యాకోబు మోసం చేయడానికి తన తల్లి కూడా ఆయన ఎంతగానో ఎంకరేజ్ చేసింది. దేవాది దేవుడు తన గురించి తాను చెప్పుకుంటూ నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుణ్ణి అని చెప్తారు కదండి. యాకోబు దేవుణ్ణి అని చెప్పడానికి కారణం ఏంటంటే, మనం ఒక్కసారి ఆదికాండం 33వ అధ్యాయం చదివినట్లయితే, నేను ఎప్పుడు చదివినా అండి నా కళ్ళు చాలా చెమ్మగిలుతాయి, బాగా ఏడుపు వస్తుంది అనమాట. ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోతాను. ఎన్నిసార్లు చదివినా నాకు ఆ అధ్యాయం ఫ్రెష్గా ఉంటుంది. ఏంటంటే యాకోబు తన ఇంటికి, సొంత ఇంటికి తిరిగి వస్తూ లాబాను దగ్గర నుండి తన అన్నయ్య అయిన ఏశావును ఎదుర్కొనే సన్నివేశం అన్నమాట. అయితే మోసం చేసి పారిపోయిన ఆయన ఎంత తగ్గించుకున్నాడు. అక్కడ 33వ అధ్యాయము 7వ వచనం, 4వ వచనం నుంచి 7 వచనాలు మనం చదివినట్లయితే అండి, ఆది కాండంలో కనిపిస్తుంది మనకు. ఏశావు అతన్ని ఎదుర్కొన్న పరిగెత్తి అతన్ని కౌగులించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. యోసేపట 7 మారులు ఆయన అంటే వాళ్ళ అన్నయ్య ఎదుట మోకాళ్ళొంగి సాష్టాంగపడి నమస్కారం చేశాడంటండి. అలా సాష్టాంగపడి నమస్కారం చేయడం అనేది ఒక యూదునికి, ఒక ఇశ్రాయేలునికి చాలా గౌరవం ఇచ్చినట్లు అనమాట అవతల వ్యక్తికి. అంటే దేవునితో సమానంగా చూస్తే కానీ, దేవుని స్వరూపము చూస్తే కానీ ఆ విధంగా ఇశ్రాయేలు చేయరు. తన అన్నను దేవుని ముఖము చూసినట్లుగా నిన్ను చూశాను అంటాడు. ఎందుకంటే ఏశావు క్షమించాడు కదండి. నిజంగా మన యొక్క హృదయాల్లో కూడా క్షమాగుణాన్ని ఉంటే అండి, మనం ఖచ్చితంగా దేవుని యొక్క స్వరూపాన్ని ఇతరులకు చూపించాలంటే క్షమాపణ అనేది ఉండాలండి. క్షమాపణ లేకుండా, క్షమా హృదయము, ప్రేమించే హృదయం లేకుండా దేవుని ముఖదర్శనం మనం చేసుకోలేము. ఈ కాలంలో చాలా మంది అండి ప్రేయర్ రిక్వెస్ట్లు పెడతా ఉంటారు కదా, మా అన్నయ్య నన్ను ఇలా మోసం చేశారు, ఇలా ఆస్తి లాక్కున్నారు, లేదా మా తమ్ముడు ఇలాంటి వాడు, నేను ఎంత ప్రేమించినా వాడు తన బుద్ధిని చూపిస్తాడు, నేను ఎంత ఖర్చు పెట్టుకున్నా వాడు తన జేబులో నుంచి ఒక్క రూపాయి తీయడు, నా తల్లిదండ్రులు నేనే చూసుకుంటున్నాను, ఇలాగండి ఇలా చెప్తున్న వారిని నిజంగా చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు అలాంటివి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రేమ అనేది ఎప్పుడు రెండు వైపుల నుంచి వచ్చినప్పుడే అది చాలా అందంగా ఉంటుంది. ఒకవైపు నుంచి వచ్చినట్లయితే అది పరిపూర్ణత కాదు కదా. అయినప్పటికీ సరే నీ సహోదరుణ్ణి మరణం వరకు 77 మార్ల మటుకు ఎన్ని మార్లు నేను క్షమించాలని అడిగినప్పుడు పేతురు మరణం వరకు ప్రేమించాలని దేవుడు చెప్తారు. నిజంగా బైబిల్ అంతటిని ఒక మాటలో చెప్పాలంటే నిన్ను వల్ల నీ పొరుగు వారిని. కానీ ఈ కాలము చాలా సొంత వారిని, రక్త సంబంధికుల్ని ప్రేమించలేకపోతున్నాం. ఎందుకంటే ఒకవేళ ప్రేమించినా అది ఒకవైపు నుంచే వస్తున్నట్టుంది ప్రేమ. రెండు వైపుల నుంచి ఉంటేనే అది దేవుని యొక్క ముఖమును చూసినట్లుగా మనము వారి ముఖమును చూడొచ్చండి. ఒకవేళ అవతలి వారు ఏ విధంగా ఉన్నా మనము మ్యాక్సిమము దేవుని స్వరూపాన్ని చూపడానికి ఆసక్తిని కనపరచాలి, క్షమించాలి. అప్పుడు దేవుడు నీకు నీ ప్రతిఫలం ఇస్తాడు. మనుషులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే నాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. యోసేపు కూడా సేమ్ ఇలాగే కదా, తన అన్నలందరూ కొట్టి గోతిలో పడేసి ఐగుప్తులకు అమ్మినప్పుడు ఎంతగా ఎన్ని శోధనలు గుండా బాధలు గుండా నడిపించబడినప్పటికీ ఒకానొక రోజు దేవుని ఆశీర్వాదం పొందుకుని యోసేపు హెచ్చింపబడి దేశమంతటి మీద అధికారి అయినప్పుడు తన అన్నలను ఎంతగా ఎంతగా నిజంగా ప్రేమ ఉంటే అంత క్షమిస్తారు కదా. అప్పుడు అనిపిస్తుంది నాకు, యోసేపు అంతగా క్షమించడానికి రూటు ఎక్కడి నుంచి వచ్చింది, దానికి ఎక్కడ పునాది వేయబడింది అంటే తన నాన్నగారు తన పెదనాన్నగారు ఇద్దరు ఆ విధంగా ఒకరినొకరు క్షమించుకుని అన్నదమ్ములు కలిసిపోవడం వల్లే కదా. వారు క్షమాపణ అడగడము, ఒకరినొకరు ప్రేమించడము, కౌగులించుకొని ఏడ్చుకొని బహుమానాలు పుచ్చుకొని వారు సమాధాన పడడము, అవన్నీ కూడా చూశాడు యోసేపు దగ్గరుండి. ఏశావు యాకోబు ఏ విధంగా బంధం కలిగి ఉన్నారు, అన్నదమ్ములు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీదుగా పోయబడి అహరోను గడ్డపు మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉన్నది అంటాడు దేవుడు కదండి. నిజంగా ఎంత మనోహరం, ఎంత అద్భుతము. అవన్నీ చూశాడు. అక్కడ రూట్ ఆయనకు అక్కడ ఉంది, అదే రూట్ కాజ్. తన అన్నదమ్ములందరినీ క్షమించి మీరు భయపడకండి, మిమ్మల్ని మీ పిల్లలను నేను పోషిస్తాను అంటారు యోసేపు. నిజంగా దేవాది దేవుని గుణాలు ఎంతగా మనము అందిపుచ్చుకోవచ్చో అన్ని లక్షణాలు ఆయన మనలో పెట్టాడండి. కానీ చాలాసార్లు మనము ఆత్మీయ జీవితంలో కిందికి దిగజారిపోవడానికి కారణము తగ్గింపు స్వభావం లేకపోవడము, ఒకరినొకరము క్షమించుకోలేకపోవడము, ప్రేమించే గుణము లేకపోవడము. ఇటువంటి వాటి వల్లనే అండి మనలో ఆత్మీయమైన జీవితము నశించిపోతుంది. దేవునిలో నుంచి నీవు అటువంటి గుణగణాలు తీసుకుంటూ, అంటే ఆయనలో మనం అంటుకట్టబడి ఉన్నాము. ఆయనలో గుణాలన్నీ మనము ఏ విధంగా మొక్కలో అంటుకట్టబడితే మొక్క వాటర్ తీసుకొని పూలు పూసి ఫలిస్తుందో ఆ విధంగా మనం ఫలించాలంటే ఆయన గుణగణాలు మనం తీసుకుంటేనే ఫలిస్తాము. లేకపోతే నీలో గొడ్డుబోతుతనం వస్తుంది, ఫలించలేవు. నీవు దేవునికి ఇష్టమైన ఫలములు ప్రతిబింబించే వ్యక్తిగా నువ్వు ఉండలేవు. ఇప్పుడు ఒకానొక రోజు దేవుడు అంజూరపు చెట్టు దగ్గర నించొని ఏ విధంగా అన్నాడో ఆ విధంగానే మనల్ని కూడా అనాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అందుకే మనం సమస్తము సంపాదించుకుని ఆత్మను పోగొట్టుకుంటే ఏం లాభం? ఈ లోకంలో కొంచెము కోపము, కొంచెము ద్వేషము మనల్ని దేవునికి దూరం చేస్తున్నాయి అని అనుకున్న వాటిని వదిలివేయడము ఎంతగానో ముఖ్యము, ఉత్తమం కూడా. అయితే జనరల్గానే ఒకరి చేతిలో మోసపోయిన తర్వాత మళ్ళా వారిని నమ్మాలంటే భయం ఉంటుందండి ఖచ్చితంగా. ఎందుకంటే దేవుని నమ్ముకున్న బిడ్డలు నాకు తెలిసి అంత లోకపరమైన జ్ఞానంలో తక్కువగా ఉంటారు. కాబట్టి అవతల వాళ్ళు కుయుక్తులతో ఉన్నప్పుడు మనము పడిపోతూ ఉంటాం. వాళ్ళకు మళ్ళా మళ్ళా మోసం పరిచే ఛాన్స్ ఇస్తూ ఉంటాం అన్నమాట. కానీ ప్రతిదానిని దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఆయన లెక్క అప్పచెప్పాలి ఆయనకు. అందుకని మనము మనల్ని మనం తగ్గించుకోవాలి, మనల్ని మనము సరిచేసుకోవాలి, దేవుని యొక్క ప్రేమను ప్రతిబింబించాలి. తప్పదు, తప్పదు. ఒక క్రైస్తవునికి ఖచ్చితంగా నీవు మంచినే పలకాలి, మంచినే విత్తాలి. అప్పుడే నువ్వు మంచిని కోసుకుంటావు. ఫలం ఇచ్చేవాడు మనుషులు కాదు. నేను ఎంత చేసినా అంతేనండి. వాళ్ళు కుక్కతో ఒక వంకర అన్నట్లు వాళ్ళ బుద్ధిని వాళ్ళు చూపిస్తుంటారండి. చీ, నాకు విసుకొచ్చిపోయింది, ఇంకా నా వల్ల కాదు, నేను భరించలేను అని చాలాసార్లు గివప్ చేస్తూ ఉంటామండి. మనము ప్రేమించడం, కరుణించడం అనే మాటలు పక్కన పెట్టి కొన్ని కొన్నిసార్లు మన హృదయాన్ని మనము కఠినం చేసుకుంటూ ఉంటాం. వద్దండి, వద్దు. మనము మనలో ఉన్న ఆదరణకర్తను బాధ పెట్టకూడదు, ఆయన్ను దుఃఖపెట్టకూడదు. ఒకసారి నువ్వు దేవుని రక్తంలో కడగబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు నీలో క్రియ చేస్తూ ఉంటారు. ఆయన దుఃఖపడతారు ఇలాంటివి చేసినప్పుడు. అందుకే ఈ లోకంలో ఉన్న తుచ్చమైన నీచమైన వాటి కొరకు పరలోకంలో ఉన్న అద్భుతమైన వాటిని, అమూల్యమైన వాటిని మనము వదులుకోకూడదు. తగ్గించుకుందామండి. తగ్గింపు హృదయం కలిగి ఉందాం, విధేయతతో ఉందాం. అదే దేవునికి ఇష్టడవడానికి మొట్టమొదటి కారణం. దేవుడు అంటారు కదండి యాకోబును, స్వల్ప జనమగు ఇశ్రాయేలు పురుగు వంటి యాకోబు అంటాడండి. పురుగు ఎదిరించే స్వభావం కలిగి ఉండదు. చంపితే చచ్చిపోతుంది, నలిపితే నలిగిపోతుంది. కానీ తిరిగి అది కాటు వేద్దామని కానీ పగ పెట్టుకుందామని కానీ పాములాగా ఆలోచించదు. అంత తగ్గింపు హృదయం మనకు ఉండాలని అంటే యాకోబు కలిగి ఉన్నాడు. అందుకే దేవుడికి ఇష్టడయ్యాడు. అందుకే అబ్రహాము, ఇస్సాకు పక్కన దేవుడు యాకోబు పేరును చేర్చాడు. యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. జనాంగం అంతా కూడా ఒక్క ఇశ్రాయేలును పిలువబడుతుంది ఇప్పుడు. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. దేవుని ఎదుట మనము తగ్గించుకుంటే చాలండి, తరతరములకు ఆశీర్వాదకరంగా మారుస్తారు. ఎప్పటికీ తన జనాంగమును ఇశ్రాయేలీయులు అని పిలుస్తున్నారంటే ఎంత గొప్ప దీవెనండి అది యాకోబు గారికి. ఇటు మనసును కలిగి ఉందామండి, ప్రేమ కలిగి ఉందాం, క్షమించే గుణాన్ని కలిగి ఉందాం. వీలైనంత వరకు, మీ చేతనైనంత వరకు క్షమించండి. ఎవరైనా బాధ పెడితే దేవుని సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించండి. ఆయన సన్నిధిలో మీ హృదయాన్ని తేలిక చేసుకోండి. మనస్ఫూర్తిగా క్షమించండి. ఒకవేళ మరలా మరలా వాళ్ళు మోసం చేసే గుణం గలవారైతే మర్చిపోకండి, దేవుడు అన్నారు కదా, పావురం వలె పవిత్రమైన నిష్కలంకముగాను పాము వలె వివేకముగాను కూడా ఉండమన్నారు. కనుక వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అంతేకాని మీ యొక్క ఆత్మీయ స్థితిని మాత్రం దిగజార్చుకోనకండి. దేవుడి వాక్యాన్ని మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి అయ్యా, మా యొక్క తగ్గింపు హృదయానికి ప్రభువా మీరు ఎంతగానో ఎంతగానో మమ్మల్ని మెచ్చే దేవుడని, వినయ విధేయతములకు కలిగి ఉండుటలోని నీ యొక్క ముఖదర్శనము మేము చేసుకోగలమని, క్షమించుటలోను ప్రేమించుటలోను ప్రభువ మీ గుణగణములను అందిపుచ్చుకొని ప్రభువ మాలో ప్రభువ మీ యొక్క రూపమును పొందే వరకు ఇటువంటి గుణాలలో మేమందరము కూడా ప్రార్థనలోను వాక్యపఠనంలోను మీలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, వారి అక్కరతలను, వారి యొక్క లోపాలను, వారి యొక్క బలములను, బలహీనతలను అన్నింటినీ ప్రభువ ఎరిగి ఉన్న దేవుడు ప్రభువ వారికి సమృద్ధిని దయచేయండి. మీ యొక్క సారూప్యంలో ఎదుగుటకు ప్రతి ఒక్కరిని బలపరచండి. విశ్వాసంలో దిగజారిపోకుండా తండ్రి అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి. నిత్యత్వమైన వాటిని, అమూల్యమైన వాటిని, అదృశ్యమైన పరలోకమును మీరు మా కొరకు సిద్ధపరిచిన గృహమును ఆత్మీయ నేత్రంతో చూడగలిగి ఈ లోకంలో తండ్రి ఎన్ని సమస్యలు ఎదురొచ్చినా, ఎన్ని నిందలు అవమానాలు ఎదురొచ్చినా వాటన్నిటినీ ఎదుర్కొనుటకు బలపరచమని ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ రెక్కనీళ్ళలో కాచి కాపాడి మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ దూతలను కావలిగా ఉంచమని నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.